నమస్తే అండి, నేను మీ ప్రశాంతి. డ్రెస్ స్టిచ్చింగ్ చూద్దామండి. పంజాబీ డ్రెస్ ఫస్ట్ అయితే ఒరిజినల్ లైనింగ్ ఇలా జాయిన్ చేసుకోవాలండి. ఫ్రంట్ బ్యాక్ సేమ్ నెక్ అండి, 5 ఇంచులతో. కటింగ్ కూడా పోస్ట్ చేశాను, కావాలంటే చూడండి ఛానల్లోకి వెళ్ళి. స్టిచ్చింగ్ ఇలా చుట్టూరు నీట్గా స్టిచ్ వేసేసుకోవాలండి. ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా నీట్గా కట్ చేసేసుకోవాలి. నేను నెక్కకైతే పైపింగ్ వేస్తానండి. ఇటు కూడా ఇలాగా ఇలా జాయింట్ వేసేసుకున్న తర్వాత చుట్టూరు ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా నీట్గా కట్ చేసేసుకోండి. ఫస్ట్ అనేది ఫ్రంట్ బ్యాక్ మనం జాయింట్ చేసేసుకుందాం. ఒక పార్ట్ అనేది అయిపోయిందండి, ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అండి. ఇలా నీట్గా చుట్టూరు స్టిచ్ వేసేసుకుని ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి అనేది లైనింగ్ నేను జాయింట్లు పడినాయండి. లైనింగ్ అనేది 2 మీటర్లే తెచ్చుకున్నారు. ఇంకా సైడ్ పీసులు ఉంటాయి కదా అని అవి జాయింట్ చేసేసి ఇలాగ హ్యాండ్స్ స్మాల్ హ్యాండ్స్ అన్నారు, దానికోసం ఇంకా వద్దన్నానండి. ఇలా జాయింట్ చేసేసి లైనింగ్ పీస్ని ఒరిజినల్ పీస్ని కలిపి స్టిచ్ చేసేసుకోవాలి. చుట్టూరు ఉన్న ఎక్స్ట్రా పీస్ అంతా నీట్గా కట్ చేసేయాలి. ఫస్ట్ అయితే మనం వీడియోలో కటింగ్ వీడియోలో ఒరిజినల్ పీస్ కట్ చేసుకున్నాం కదండి, తర్వాత లైనింగ్ కట్ చేసుకున్నాం. ఇప్పుడు మధ్యలో చిన్న టక్స్ ఇచ్చి కరువు దగ్గర ఓ టక్స్ ఇవ్వాలి. రెండో హ్యాండ్ కూడా సేమ్ అలానే జాయింట్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న పీస్ కట్ చేసుకుని రెడీ. ఇప్పుడు నెక్కకి హ్యాండ్స్కి పైపింగ్ వేసుకోవాలండి. పైపింగ్ కోసం డ్రెస్ పీస్ ఉంది కదా, అది ప్యాంట్ పీస్ అండి. ప్యాంట్ క్లాత్ ఇలాగా క్రాస్గా మనకి ఎన్ని పీసులు అయితే కావాలో అన్ని పీసులు ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఇలా క్రాస్గా జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే హ్యాండ్స్కి పైపింగ్ అనేది వేస్తామండి. ఇప్పుడు నేను ఇక్కడైతే 10వ నెంబర్ థ్రెడ్ తీసుకున్నానండి, 12వ నెంబర్ కాదు, కొంచెం లావుగా కనిపించాలని 10వ నెంబర్ థ్రెడ్ తీసుకున్నాను. ఇలా పీసెస్ అనేది జాయిన్ చేసిన తర్వాత ఒకవైపు ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటాం కదండి, నేను అలా కుట్టుకోలేదండి. చూడండి, ఖర్చు వైపే ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుందామని ఇలా ఒకవైపు జాయిన్ చేయలేదు. ఇలా థ్రెడ్ అనేది మధ్యలో పెట్టి నీట్గా ఇలా పైపింగ్ చేసేసుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తాను. ఈ ఖర్చు అనేది ఖర్చు లోపలికి ఇలాగ ఈ పీస్ అనేది ఫోల్డింగ్ చేసేసి నీట్గా పైనుంచి కింద వరకు ఒకేలాగా సమానంగా ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. సెపరేట్గా ఒకవైపు స్టిచ్ వేయాల్సిన పని లేదండి, ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవచ్చు.
అంతే చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతేనండి. మనం ఈ జాయిన్ చేసుకున్న పీస్ని ఇలా హ్యాండ్ పైన పెట్టి ఒక పావించి వెడల్పుతో నీట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఏ నెంబర్ థ్రెడ్ అయినా డబుల్ పాదం మీద వేసేయచ్చండి మనం ప్రాక్టీస్ చేస్తే. నేనైతే వేస్తాను, 12వ నెంబర్ వేస్తాను. ఇది 10వ నెంబర్ అండి, కొంచెం లావుగా ఉంటుంది. లావుగున్నా సరే బాగానే వస్తుందండి ఫినిషింగ్ అనేది. ఇలా నీట్గా ఖర్చు పైన పెట్టి థ్రెడ్ అనేది ఈ పీస్ ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. థ్రెడ్ పైన పడకుండా స్టిచ్ వేసుకోవాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలా చివరి వరకు నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. అంతే. ఇప్పుడు ఇటువైపు తిప్పేసి చూడండి, ఇది ఫోల్డింగ్ చేసుకోవాలి. ఖర్చు వైపు, ఖర్చు లోపలికి ఇలా ఒక పావించి వెళ్తుందండి. ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వస్తుందో. 1.5 తీసుకుంటే సరిపోతుందండి పీసెస్ అనేవి వెడల్పు. 1.25 అయితే తగ్గుతుంది కదా, బాగోదు. ఇప్పుడు మనం షోల్డర్లు అనేది జాయిన్ చేసుకుందాం. ఫ్రంట్ బ్యాక్ రెడీ చేసుకున్నాం కదా, అవి ఇలాగా ఒకదానిపైన ఒకటి పెట్టి డబల్ స్టిచ్ వేసుకుని షోల్డర్లో ఒక షోల్డరే జాయిన్ చేయాలండి. ఎందుకంటే పైపింగ్ వేయాలి కదా. పైపింగ్ కోసం ఈ క్లాత్ రెడీ చేసుకున్నాం కదా, ఇది తీసుకుని నెక్కకి ఇలాగా స్టిచ్ వేసుకోవాలి నీట్గా. ఇలా నీట్గా చుట్టూరు స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న పీసు నీట్గా కట్ చేసేయండి. మధ్య మధ్యలో చిన్నగా టక్స్ ఇవ్వండి. ఇప్పుడు ఈ థ్రెడ్ అనేది ఇలా ఖర్చు పైన పెట్టి నీట్గా ఫోల్డింగ్ చేసి థ్రెడ్ ఎంత వెడల్పు అయితే ఉందో అంత వెడల్పే ఇలా పైపింగ్ వచ్చేటట్టు ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి చుట్టూరు నీట్గా. ఇలా నీట్గా సాగదీయకుండా ముడతలు రాకుండా ఇలా చివరి వరకు స్టిచ్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇటువైపు తిప్పి ఫోల్డింగ్ చేసి ఇంకో స్టిచ్ వేసుకోండి చుట్టూరు. చూడండి చాలా ఈజీగా పైపింగ్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు రెండో వైపు షోల్డర్లు కూడా నీట్గా ఒక హాఫ్ ఇంచ్ అనే ఖర్చుతో ఇలా జాయిన్ చేసుకోండి డబల్ స్టిచ్తో. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేద్దామండి.
హ్యాండ్స్ కోసం ఇలా మధ్యలో షోల్డర్ పైన పెట్టి ఈ టక్స్ షోల్డర్ సేమ్ ఒకే విధంగా ఉండేటట్టు సగం నుంచి కుట్టుకుంటూ రావాలండి. ఇటువైపు కుట్టుకున్న తర్వాత అటువైపు కుట్టుకోవాలి. ఇప్పుడు ఇటువైపు కూడా ఇలా నీట్గా సాగదీయకుండా స్టిచ్ వేసుకుని డబల్ స్టిచ్ వేసుకోండి పైన. అంతే, ఇలా నీట్గా ఒకే ఖర్చు వెడల్పుతో స్టిచ్ వేసుకోవాలి. రెండో వైపు కూడా స్టిచ్ వేసుకుందామండి. రెండు వైపులా జాయింట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు సైడ్ జాయింట్కి మనం 5.5 ఇంచులు వచ్చింది కదండి హ్యాండ్ లూజ్ అనేది. ఆమ్ రౌండ్ ఏమో మనం ఆది డ్రెస్ తీసుకుని కొలుచుకోవాలి. కొలుచుకుని మార్కింగ్ చేసుకుని ఈ మార్కింగ్ ప్రకారం నీట్గా ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ ఖర్చులు రెండు పై వైపుకి నీట్గా పట్టుకోవాలి సమానంగా, అప్పుడే ప్లస్ మార్క్ నీట్గా వస్తుంది. ఈ సైడు 2 ఇంచులు అనేది మనం ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదండి. ఇవి ఎక్కడి వరకు కుట్టుకోవాలంటే మనం కట్స్ కోసం చిన్నగా టక్ ఇచ్చుకున్నాం కదండి, అక్కడ వరకు కుట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఇలా కుట్టేసుకుని దారం తీసేయండి. మళ్ళీ పైనుంచి ఇంకో స్టిచ్ వేసుకోవాలి. అలా మీకు ఎన్ని కావాలంటే అన్ని స్టిచ్లు వేసుకోవాలి. నేనైతే 3 స్టిచ్లు వేసానండి, సరిపోతే డ్రెస్కి 3 స్టిచ్లు. ఇలా ఇక్కడ వరకు రఫ్ ఇచ్చేసి మళ్ళీ దారం తీసేయాలండి. మనం కట్స్ కుట్టుకోవాలి కదా అక్కడి నుంచి. ఇలా మళ్ళీ ఇంకో స్టిచ్ కూడా ఇలా సేమ్ ఇంతే. ఈ చివరికి వచ్చేటప్పటికి ఇలా కలిపేయాలండి. ఖర్చు అనేది ఈ కుట్టుమే కుట్టు పడేటట్టు కలిపేయాలి. ఇక్కడ చూడండి, ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని డ్రెస్ తిప్పి చివరి నుంచి ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలండి. మనం 1.5 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదండి, ఆ ఎక్స్ట్రా పీస్ని లైనింగ్ ఒరిజినల్ కలిపి నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలి. ఈ కట్ చేసిన వరకు ఇలా వచ్చిన తర్వాత రివర్స్ చేయండి. ఇలా స్ట్రైట్గా రివర్స్ చేసి ఇటువైపును కూడా ఇలా ఫోల్డింగ్ చేయాలి. చూడండి, తిన్నగా స్టిచ్ వేయండి. ఇలా వేసిన తర్వాత ఇలా తిప్పేసి సూది అనేది డ్రెస్ పైన తిప్పాలి. డ్రెస్ పైన ఉంచి ఇలాగ కింద వైపు స్టిచ్ వేసేసుకోండి. సాగదీయకుండా నీట్గా స్టిచ్ వేసుకోండి, నీట్గా వస్తుంది. మళ్ళీ డబల్ స్టిచ్ వేయాలండి. ఇంకో వైపు కూడా ఇంకో స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి, చివరన 2 పీసులు కొంచెం కలిపినట్టు ఇలాగా కోన్ షేప్లో రావాలండి స్టిచ్ అనేది. ఇటువైపు తిప్పేయండి, కింద వైపు స్టిచ్ వేసేసుకోండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసినాయో స్టిచ్చెస్, కట్స్. ఇలా ఇలా స్టిచ్ వేసుకోవాలి నీట్గా. రెండో వైపు కూడా సేమ్ అంతేనండి. మనం ఎంత లూజ్ ఉందో మార్కింగ్ చేసేసుకుని నీట్గా ఇలా స్టిచ్ వేసుకోవాలి. చివరన రఫ్ ఇచ్చేసి ఖర్చులు అనేది ఇక్కడ రెండు పై వైపు పట్టుకుని నీట్గా స్టిచ్ వేసుకోవాలి. 2 ఇంచుల వెడల్పుతో సమానంగా సర్దుకుంటూ ముడతలు లేకుండా ఈ టక్స్ వరకు ఇలా రఫ్ ఇచ్చేసి ఆపేయండి. మళ్ళీ పైనుంచి కుట్టుకురావాలి. ఇలా ఇలా వేసుకున్న తర్వాత చివరన కొంచెం కట్ చేయండి. ఒక హాఫ్ ఇంచ్ కట్ చేస్తే సరిపోద్దండి. ఒక హాఫ్ ఇంచ్. ఇప్పుడు రివర్స్ చేసేసి ఫోల్డింగ్ చేసేయండి. నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసి ఇటువైపు తిప్పేయండి. ఇది కూడా సేమ్ అంతే, రెండు సమానంగా పట్టుకుని స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసి మళ్ళీ ఇలా రివర్స్ తిప్పి కింద వైపు ఇలా స్టిచ్ వేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు డబల్ స్టిచ్ వేయండి. నీట్గా ఇక్కడ చూడండి, రెండు పీసులు కొద్దిగా కలిపి కోన్ షేప్లో స్టిచ్ వేసుకుని రివర్స్ చేసి మళ్ళీ కింద వైపు స్టిచ్ వేసుకోవాలి. 1-2 సార్లు కుడితే వచ్చేస్తుందండి, ఫస్ట్ టైమే రాదు కదా. అంతే, ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు చివరన ఒక పావించ్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. నాకు చివరిన ఇక్కడ కోరాస్ వచ్చినాయండి, అందుకే ఒక ఫోల్డింగే చేశాను. మామూలుగా మనం కట్ చేస్తే డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలి, నీట్గా ఉంటుంది. నేను ఇక్కడ ఒక పావు ఇంచ్ అనేది ఒక ఫోల్డింగే చేశాను, అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, చాలా ఈజీగా డ్రెస్ స్టిచ్చింగ్ అనేది అయిపోయిందండి. అయిపోయింది అంతే. Thank you for watching.